ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
ఒకసారి దీని గురించి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది నిన్న మీరు సందేహించింది వాస్తవమే. ఒకేసారి PARIPURNA BHODHA చెప్పే కంటే ఇది చాలా ఎన్నిసార్లు విప్పినా ఇది చాలా చిక్కుగా తెలుస్తూ ఉంటుంది, కానీ చాలా తేలికైంది. ఇది ఎప్పుడు నాకు తేలికైంది అది కూడా చెప్తాను. ముందుగా నేను గురువు దగ్గర ఒకసారి విన్నా. గురువు దగ్గర ఒకసారి పెట్టండి, 5 పండ్లు పెట్టండి, 5 పండ్లు 5 ప్లేట్లు పెట్టండి చెప్తాను.
ఒక ప్లేట్ ఒకటి ఇవ్వండి. ఒక ప్లేట్, 5 ప్లేట్లు అక్కర్లేదు, ఒక ప్లేట్ చాలు.
ఒక ప్లేట్ ఎటు సరిపోతుంది, 5 ప్లేట్లు కావాల్సింది. ఫస్ట్ 2గా కోయాలి. 5 పండ్లు నేను ఇచ్చిన తర్వాత నేను చెప్తూ ఉంటాను, అప్పుడు కోయండి సరిపోతుంది. చాలా క్లియర్గా వస్తుంది. నేను మీకు చెప్తాను, లేదా 5 తట్లు తీసుకుని నిదానంగా చెప్తాను.
అమ్మ మీరు పోయండి,
5 ఉన్నాయి కదా,
మీరు పోయండి.
అది ఎట్లానే చెప్తాను నేను. ఫస్ట్ ఒకటి పెట్టుకో చెప్తాను, ఇటు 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 చెప్తాను.
మీరు తీర్చ
అవునండి చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్పిస్తాను.
నేను చేస్తాను.
ఆడే పెట్టండి, అంతే. 5 సరిపోయినాయి కదా. చూడండి, దీన్ని ఫస్ట్ గురువు గారి నుంచి నాకు చెప్పినప్పుడు ఇంత క్లియర్గా నాకు అర్థం కాలేదండి. మీకు నేను ఎంత చెప్తున్నాను అంత క్లారిటీ నాకు ఎప్పుడు వస్తుందో చెప్తాను. పలపల మురళీధరం గారి నుంచి నేను విన్నప్పుడు నాకు ఇంత క్లారిటీ లేదండి. ఈ నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత నాగేశ్వరరావు గారికి నేను చెప్పినప్పుడు కూడా అంత క్లారిటీ లేదండి, ఇంత క్లారిటీ నాకు లేదండి. నాగేశ్వరరావు గారు వెళ్ళిన తర్వాత నాగేశ్వరరావుతో పాటు ఇంకొక 5 మంది చేరారు. వీళ్ళు కూడా 5 మందే, నేను ఆడేవాడు కాదు, నేను వాళ్ళలోనే ఉన్నా. ఇదొక చిత్రం. కుడుపూడి నాగేశ్వరరావు, రాజ్ కుమార్, తర్వాత రఘు, వెంకటరామయ్య, మణి. వీళ్ళు 5 మందికి చెప్పడం వల్లనే నాకు పంచీకరణ అలవాటైంది. నేను కావరే వాళ్ళు తర్వాత ఎవరికి ఉపదేశం లేదు, నాకు అవసరం లేదు. నేను గురువు కాదు, శిష్యుడు కాదు. ఇది దానివల్ల ప్రయోజనం.
దాన్ని ఇప్పుడు మీకు ఎలా చెప్పాను వాళ్ళకంటే, కుడుకుడు నాగేశ్వరరావు నా దగ్గర అంతా వినేసి మొత్తం హోంవర్క్ ఇస్తే ఇంటికి పోయినాక మళ్ళీ నాకేం అర్థం కాలేదంటాడు. సరేనయ్యా, 1200 కిలోమీటర్లు ఉంది మీ ఇంటికి మా ఇంటికి, నువ్వు రోజు ఏడు ఉండేదానికి కుదరదు, నా బతుకు తెరువు నీ బతుకు తెరువు వేరు వేరు, మరి నీకు తప్పదు కదా, ఉపదేశం ఇచ్చేసినాం కదా, ఏం చేయాలని చెప్పేసి ఏం చేసినా అంటే గూగుల్ మీట్ ఆన్లైన్ ఇచ్చి ఇవంతా వీళ్ళకి ఫోన్లలోనే చెప్పి హోంవర్క్ ఇచ్చి వీడియో క్లాస్ డైలీ 100 సత్సంగాలు, ప్రతిరోజు 100 సత్సంగాలు. అందులో ఫస్ట్ పని ఇదే, అది మీకు ఇప్పుడు ఇక్కడ చేస్తా ఉన్నా. వాళ్ళకి చెప్పింది అట్లా మీకు ఇప్పుడు చెప్తానమ్మా. ఇప్పుడు ఎన్ని పండ్లు ఉన్నాయి? ఇది కలలో కనిపిస్తున్న పండు అని మీరు గుర్తించాలి. ఇది కలలో కనిపిస్తున్న పండు, ఇది ఆకాశము. మాట్లాడుతూ ఉండేది ఆకాశంతోనే. నేను ఇప్పుడు ఆకాశంలో జన్మించిన వాళ్ళతోనే ఆకాశంతోనే మాట్లాడుతున్నాను అంటే మాట సహజంగా లేనిది. అందుకే అమ్మకి చెప్పాను, ఎవరినైనా అబద్ధపు గుర్తునే అని చెప్పాను. లేనటువంటి ఆకాశము అంటే చూపించండి, ఆకాశాన్ని ఎవరు చూపించండి. అందుకనే లేని నేను అని చెప్పాను. లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి. లేని నేనని శరీరానికి లోన బయట అంత బయలుంది, అది సత్యము, అది నేననని నేను. ఓకే, అది నేను అనని నేను. అమ్మ రెండు నేను చెప్తాను ఇక్కడ మీకు. నేను అనే నేను ఒకటి, నేను అనకుండా ఉండే నేను నాలో గమ్మునే ఉంది, మీ అందరిలో కూడా గమ్మునే ఉంది. దాని గురించి నిన్నంతా చెప్పా. లే, ముందు నేననే నేను గురించి చెప్పోయా, నేను అనకుండా ఉండే నేను ఆటోమేటిక్గా మాకు తెలుస్తుంది అని నిన్న సద్గురుమూర్తి సూచన చేయడంతో ఈరోజు నేను అంటున్న నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నేనంటా ఉండే నేను కళ, ఇది కళ ఆపిల్ పండు కదా, ఇది ఆకాశం. ఆకాశం తర్వాత వాయువు, వాయువు తర్వాత అగ్ని, అగ్ని తర్వాత జలము, జలం తర్వాత ఈ పంచభూతాలు ఇట్లా ఉంటే సృష్టి అవుతుందా? ఇట్లా ఉంటే సృష్టి అవుతుందా? పంచామృతం ఇప్పుడు ఐదుటిని కలిపిన తర్వాత దాన్ని పంచామృతం అనాల, ఇట్లుంటే సృష్టి అవుతుంది. ఇవి ఇట్లా కలలోనే ఆకాశము నుంచే తనకు తానుగా తోచిందే వాయువు. ఆకాశంలో వాయువు తనకు తానుగా సుడులు తిరగడం వలన అప్పుడు అబద్ధం గుర్తించబడలేదు. తనకు తానుగా ఆకాశము సుడులు తిరగడం వలన ఫైర్, ఫైర్, ఫైర్ అంటే అగ్ని. చూడండి, ఆ ఫైర్ వాయువు అగ్ని కలిస్తే నీళ్లు. నీటికి సంకేతం చెప్పండి, చదువుకున్నారు కదా. నీటికి H2O? H2O అంటే అమ్మా హైడ్రోజన్ అంటే హైడ్రోజన్ అంటే అగ్ని. హైడ్రోజన్ అంటే మండే వాయువు కదా. హైడ్రోజన్ is fire, Monday వాయువు. హైడ్రోజన్ అంటే అగ్ని, ఆక్సిజన్ అంటే గాలి, ఆ రెండు కలిస్తే నీళ్లు. నీళ్లు. మరి నీళ్ల తర్వాత భూమి. నీళ్ళల్లో నుంచి భూమి తేలింది. ఎట్లా తేలిందో చెప్తాను మీకు. కళలో సినిమాలో మనకు రీల్ చూపిస్తాడు అని తిప్పుతారు కదా. ఆకాశంలో గాలి సుడులు తిరుగుతూ ఏర్పడినటువంటి అబద్ధపు గుర్తు ఇంకా గుర్తెరగలేదు. అది గాలి సుడులు తిరుగుతూ ఉంది, అగ్ని ఏర్పడింది, గాలి అగ్ని కలిసి ఆకాశంలో సుడులు తిరుగుతూ ఉంది, నీళ్లు ఏర్పడింది. నీళ్లు సుడు తిరుగుతూ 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 మనము ఏదన్నా పొయ్యి మీద పాలుకోవా కూడా పాలు ద్రవంగా ఉంటుంది కదా, దాన్ని కింద మంట పెట్టేసి తిప్పుతా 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 ఉంటే పాలు అట్టే ఉంటది. ఏమవుతుంది? గడ్డగట్టిపోయి పాలుకోవా వస్తుంది. అదే విధంగా గాలి వీస్తూ వీస్తూ సుడులు తిరుగుతూ, ఓహో మీకు ఇట్లా చెప్పొచ్చు, నాకు ఇప్పుడే అర్థమవుతా ఉంది. మీరే చెప్పండి, మట్టిలో నీళ్ళు పోసి కుమ్మరి చక్రం మీద వేసి తిప్పుతా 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 కుండ వచ్చేస్తుంది. అట్లా కళ్ళలో ఇది కళ్ళపండుని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మనమంతా ఇప్పుడు కళ్ళలో ఉన్నామని గుర్తించాలి ఫస్ట్. మీరు అప్పుడప్పుడు గుర్తు చేస్తా ఉంటా, ఇది నిజం అనుకున్నా సార్ లేకపోతే. కాబట్టి సుడులు తిరుగుతూ ఏర్పడినటువంటి భూమి తన చుట్టూ తాను భూమి తిరుగుతూ బయటకు వచ్చింది. భూమి తిరుగుతూ బయటకు వచ్చినప్పుడు ఈ వాతావరణ ప్రభావం వల్ల 84 లక్షల జీవరాశులు, జలచరాలు ఫస్ట్ 21 లక్షలు, ఎవరు నెంబర్ ఎంచలేదమ్మా, నేను ఎంచలే. 21 లక్షలు నీటిలో ఉండేటివి, 21 లక్షలు గుడ్డులో నుంచి వచ్చినటివి అంటే పక్షులు, 21 లక్షలు భూమిలో నుంచి వచ్చినటివి చెట్లు తీగలు, 21 లక్షలు పాలిచ్చి పెంచేవి, ఇట్లా 4 21 లక్షలు కలిపి 84 లక్షల జీవరాశులు అని చెప్తా. ఈ 84 లక్షల జీవరాశులు ఏర్పడ్డాయి కదా, ఏర్పడిపోయిన తర్వాత దాన్ని సృష్టి అంటారు. ఈ సృష్టిలో నేనెట్లా గుర్తెరుగుతున్నాను అంటే, ఇదో ఇప్పుడు చూడమ్మా, ఆకాశం నుంచే మిగతా 4 వచ్చాయి, ఇప్పుడు మొత్తం 5 అయినాయి. 5 కలిపి ఒకే ప్లేట్లో ఉన్నాయి. 5టిని సగం సగం పోయింది. కత్తివయ్యా చెప్పండి, మళ్ళీ చూపిస్తా, నేను ఎత్తి చూపిస్తా. 5 ప్లేట్లు తెమ్మన్నా తెచ్చారా? ఏదో ఒకటి 5, అవి చాలు, చాలా ఇంపార్టెంట్. అంటే ఇది ఒకటి ఉంది, ఇది ఆకాశం బాగానే ఉంటుంది. 4 ప్లేట్లు వేయండి చాలు, ఒక ప్లేట్ ఆల్రెడీ ఉంది. అదే ఇప్పుడు మనం కన్ఫ్యూజ్ అయ్యేది. నేను 5 ప్లేట్లు అడిగాను కదా, ఒకటి ఆల్రెడీ ఉంది, ఇంకెన్ని కావాలా? 4. అది 4 ప్లేట్లు వరుసగా వేయండి చాలు. సగమే కోయాలి, సగమే కోయాలి.
5 ప్లేట్ 4.
మా ఇప్పుడు కోసిండేటువంటి ప్లేట్లో ఆకాశం నాకు వరుసగా 5 మంది కూర్చోండి, నా 5 మంది కూర్చోండి వరుసగా చెప్తా. లేకుంటే కూర్చోండి ఆకాశం ఉన్నాయి నలుగురు వరుసగా. భూమి ఎక్కడి నుంచి భూమి మొదలు పెట్టమంటారు?
గురుగారు ఇలా కూర్చోబెట్టి తెల్లని.
మా 5 మంది నలుగురు వచ్చి కూర్చోండి వరుసగా.
రండి రండి,
ఏం కాదు, ఇలా కుర్చీ మీద నలుగురు కూర్చుంటే బాగా కనిపిస్తుంది మీ అందరికి. అవంతా నేను చూపిస్తాను మీకు. నలుగురు కూర్చోండి చాలు, నేను చూపిస్తాను.
నలుగురు కూర్చోండి, కూర్చోండి.
ఏం లేదు, నలుగురు వరకు కూర్చోవడమే. మీకు ఏ ఏ ఎలిమెంట్ ఏది అనేది మీకు తెలియకుండా పోతుంది. అందుకని నేను నలుగురు కూర్చోమని చెప్పిన. రెండు అయింది, ఇంకా ఇద్దరు కావాలా? కింద ఆవిడ ఒకటి, ఆమె పెద్ద ఆమెకు ఒకటి ఇచ్చే, ఒక ప్లేట్ ఇచ్చేయండి. ముగ్గురు పైన మధ్యలో ఒకటి వచ్చేసేయండి. ఈ దిండు ఎత్తేసేదే
పర్లేదు, ఇవి తీసేస్తే ఇక్కడ ఇలా
పోన్లే. నలుగురు కూర్చుంటే చాలు. దానిపైన ఒక ఆవిడ ఇక్కడ ఎట్లా ఉంది ఈ పక్క కింద పెట్టేయండి. నలుగురు సర్దుకుని కూర్చుంటారు చూడండి పైన. అమ్మ కడుపులో సర్దుకున్నారు, ఆవిడ సర్దుకోలేకపోతున్నారు.
మీరు ఇలా కూర్చోండి.
అమ్మ కడుపులో మాత్రం ఇద్దరు ఒకేసారి సర్దుకొని పుడుతున్నారు. అది ఇప్పుడు నలుగురు ఉన్నారా? నలుగురు ముందు 4 ప్లేట్లు పెట్టుకోండి. నేను ఇప్పుడు ఏం చేస్తామంటే సగం చూడండి, అదే విధంగా పెద్ద ముక్కలే ఇవ్వండి. ఒకటి ఇచ్చే, అటు ఇచ్చే. పంచీకరణి అంటే ఏంటో ఇప్పుడు మనం చెప్తాం చూడండి. బుక్ PARIPURNA దర్శనం ఇది. నాయన బుక్స్ ఏడ పెట్టినావు?
ఆగాను అమ్మగారు,
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుంటారు మీ ఇష్టం. భూమి అంటే ఆపోజిట్ కుడి ఎడమ అక్కడి నుంచి రమ్మంటారా? ఓకే, లేదు లేదు, ఆకాశము మీరు చెప్పిందే కరెక్ట్, అక్కడి నుంచే చెప్పండి. భూమి మా ఆవిడ పేరు భూమి, నెక్స్ట్ జలం, నెక్స్ట్ అగ్ని, వాయువు. ఇప్పుడు ఆకాశ పంచీకరణ చెప్తాను ఇది. ఇప్పుడు అది మళ్ళీ ఈ నాలుగింటిని సపరేట్ కింద పెడతావా?
ஏன் அவங்ககிட்டயே கொடுத்துட்டா நான் சின்ன சின்னதா வச்சுக்கிறாங்க.
ఈ నాలుగింటి పెట్టి పెద్ద ముక్కలు, పెద్ద ముక్కలు నాలుగు సపరేట్ పెట్టి ఇప్పుడు పోయొద్దు.
పోయకూడదు.
అయ్యో నేను చెప్పేది 4 ముక్కలు దాంట్లో పెట్టి చెప్తారు. ఒకటి అక్కడ పెట్టేసి ఇంకోటి పెట్టేసి. ఇప్పుడు ఇది నాకు ఇచ్చేస్తావా లేదా?
ఇది మీ దగ్గరే ఉండాలి గురువు.
పెద్ద ప్లేట్లు వేసేయండి, లేదా పడిపోతుంది.
ఓకే.
పెద్ద ప్లేట్లు వేసుకోండి. అది అదే పడిపోతుంది.
ఇప్పుడు 5 ఆపిల్ పండు కోస్తే ఎన్ని అయినాయి? 10 అయినాయి కదా. 10లో 5 మంది దగ్గర ఎంత ఉంది ఇప్పుడు? సరిసగం ఉంది. నేను ఆరో వాడని గుర్తుపట్టబాకండి, నేను చెప్పేదానికి ఊరికే లెక్క లేకుండా వచ్చిన అంతే. వాళ్ళ 5 మంది లెక్క, నన్ను లెక్కలో చేర్చుకోబాకండి. అది ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుందని. 5 సరిసగం అయింది సరే, 5 2 10 ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు పెద్ద ముక్కలు ఉన్నాయి.
5 పెద్ద ముక్కలు, మిగతా 5 కూడా పెద్ద ముక్కలే ఉన్నాయి. ఇప్పుడు నేను ఎవరు అంటే నేను ఎలా గుర్తెరుగుతున్నాను, తల్లి కడుపులో నేను ఎలా ఏర్పడ్డాను అనేది ఇప్పుడు మీకు సందేహం. మీకేంది, నాకు కూడా సందేహం, మనందరికీ అదే సందేహం. ఈ 5 భూతాలు ఏమయ్యాయి అంటే అది అట్టే పెట్టేయండి, దీన్ని సపరేట్ పోయి దీన్ని ఎన్ని ముక్కలు కావాలి ఇప్పుడు? 4 సమానమైన లెక్క చూసుకోండి అమ్మా, నేనేమి దాచిపెట్టుకోలేదు. 4 సమానంగా కోయండి.
ఇంకో ప్లేట్ ఇవ్వండి.
నాలుగు చేతులు నాలుగు ముక్కలు సమానం.
ఏం పనిలే పని, కరెక్ట్గా 4 కోయండి, దాంట్లో వేసుకోకూడదు.
ముందర రెండు కోసి
ఇక్కడ ఇంపార్టెంట్ అమ్మా, ఇది ఈజీ, ఏం పనిలే ఏం పనిలే, దీంట్లోనే ఉంది, పెట్టుకోలే. 4 సమానమైనటువంటి భాగాలు దీంట్లో పెట్టండి, 4 దీంట్లో పెట్టండి. ఇప్పుడు 5 పెద్ద ముక్కలు అలాగే ఉన్నాయమ్మా. ఇప్పుడు కోసినటువంటి 4 సమభాగాలుగా చేసిన పెద్ద ముక్క దేనిది? అది ఇప్పుడు మీకు తెలియదు. ఆ ఆకాశాన్ని 4 ముక్కలుగా చేసినాము, పెద్ద ముక్క ఆడే ఉంది, ఇది ఆకాశంలో వేయకూడదు. ఈ ఆకాశం ఏం చేయాలి? దేని దాంట్లో కలవాలి? నాగేశ్వరరావు గారు వరుసగా చేయండి. ఇప్పుడు అట్లే ఉండు, ఆకాశం పక్కన ఉండేది ఏంది? అక్కడ పెట్టండి. కాదు, ఇప్పుడు కూడా మా అట్లే ఉన్నాను. వాయువుకు ఆకాశం కలిస్తేనే ఏమైంది? మనసు, మనసు అయింది, మనసు అయింది. అదే ఆకాశం ముక్క నెక్స్ట్ ఎవరికి కలవాలి? అగ్నిలో కలవడం వల్ల బుద్ధి. నెక్స్ట్ అక్కడ ఉండే ఆవిడ పేరేం పేరు? జలంలో కలవడం వల్ల చిత్తము, చిత్తము. భూమిలో కలవడం వల్ల అహంకారము. ఇప్పుడు గుర్తెరుగుతున్నాను నేను. అంటే ఇది గుర్తు, అబద్ధపు గుర్తు ఏదైతే ఉందో దానిదే ఈ శరీరం కూడా, కాబట్టి దానికి నేను లేను అనే విషయం తెలియదమ్మా. క్లియర్ ఉందా? ఇప్పుడు ఆకాశ పంచీకరణ ఓవర్ అయితే ఇప్పుడు పెద్ద ముక్కలకి ఒక్కొక్క చిన్న ముక్క కదా కలిసింది. ఇప్పుడు నెక్స్ట్ కోసేటువంటి ముక్క దేనిది? ఇప్పుడు వాయువుని 4గా డివైడ్ చేస్తే దేంట్లో వేయకూడదు? అది అది ఇప్పుడు కోస్తా ఉండేది వాయువుని.
వాయువు కూడా అగ్ని.
అట్లా ఇప్పుడు కోసి ఫస్ట్ దేంట్లో ఏమంటారు? సరిపోయినా? అక్కడ ఒక ముక్క వేసుకోండి.
వేసేసుకుంటారు.
అక్కడ ఒక ముక్కేసి ఇక్కడ వేయకూడదు. ఇట్లా కన్ఫ్యూజ్ అయ్యేది మనం.
అది తన నిజాంశము, అది తన నిజాంశము. వాయువు అట్లే ఉంటుంది. ఇప్పుడు దాన్ని దేంట్లో ఎత్తుకుపోయాలి? ఫస్ట్ ఆకాశంలో వేస్తే ఏమైంది? సమాన వాయువు. ఎందుకంటే ఈవిడిని కోసం మళ్ళీ అక్కడే ఎందుకు వేయాలా? అక్కడ ఆ ఆకాశంలో కలపడం వల్ల సమాన వాయువు అయింది. మళ్ళీ దేంట్లో కలపమంటారు? ఇక్కడ పక్కన పెట్టి అగ్నిలో కలపడం వల్ల ఉదాన వాయువు. తర్వాత జలంతో కలపడం వల్ల ప్రాణవాయువు. భూమితో కలిపితే ఇప్పుడు వాటి అర్థాలు చెప్తాను ఇప్పుడు మీకు నేను. చూడండి, సమాన వాయువు అంటే మనం తిన్నటువంటి ఆహారాన్ని అన్ని సమానంగా పంచేటువంటి వాయువు. గాలి ఒకటే, గాలి ఒకటే, సగం అక్కడే ఉంటుంది. ఇప్పుడు వీటిలో ఉండేటువంటి చిన్న ముక్క ఈ ముక్క కోసింది కాదు కదా, అది ఇంపార్టెంట్. ఆకాశంలో ముక్క గాలిలో కలిపి ఉండేది అంటే దేనికి కోసినటువంటి ముక్క దాంట్లో కలపకూడదు, అది ఇంపార్టెంట్. కాబట్టి సమాన వాయువు అంటే ఆహారాన్ని మన శరీరంలో సమభాగంగా అన్నిటికీ జీర్ణం చేసి పంపించేటువంటి వాయువుని సమాన వాయువు అంటాము. అగ్నితో కలవడం వల్ల ఉదాన వాయువు. ఉదాన వాయువు అంటే ఆక్సిజన్, ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువు అంటే పీల్చేది, అది రెండు రకాలు కదా. పీల్చేదాన్ని ప్రాణవాయువు అంటాము, వదిలేది అపాన వాయువు. ఎక్కడ వదిలేది అని చెప్పండి అడుగు. ఎక్కడ వదిలేది అంటే చేపుడు గాలి ఎన్ని రకాలుగా వదులుతాం మనం చెప్పండి? గాలి ఎన్ని రకాలుగా వదులుతాం మనం బయటికి? నిశ్వాస నెంబర్ 1. ఒక గాలి పీల్చుకుంటామమ్మా, వదిలేది వేరే గాలే. అదే ఒక రకంగా పీల్చుకుంటాము, వదిలేది 10 రకాలు, చాలా రకాలుగా వదులుతాం. అందులో ముక్కుతో వదిలే గాలిని నిశ్వాసము అంటాం, మలద్వారం ద్వారా వదిలే గాలిని పిత్తు అంటాం, చెమట ద్వారా వదిలేటువంటి గాలిని, ఇట్లా 10 రకాలుగా గాలిని మనం విసర్జన చేస్తాం. ఇంకో రకంగా వదులుదాం చెప్తాను. నోట్లో నుంచి అదేంది అదేంది తుమ్ము కలిగించేటువంటి వాయువు. ఇట్లా వాయువు మనం వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ శవంలో నుంచి కూడా కుళ్ళి మళ్ళా దాంట్లో నుంచి ధనంజయ వాయువు ఉంటది. నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనంజయ, ఇట్లా ఇంకా రకరకాలుగా చెప్తారు. పేర్లన్నీ పెట్టుకున్నా అది గాలి. ధనంజయ వాయువు ఏం చేస్తుందంటే మనిషి చనిపోయిన తర్వాత అక్కడ జీవం ఉండదు అని అంటారు కదా, చనిపోయిన తర్వాత 2 రోజులు అట్లే ఊరు మీద రోడ్డు మీద పెట్టి చూడండి, జీవం ఉందో లేదో తెలుస్తుంది. ఆ శరీరంలో నుంచి ఎన్నో పురుగులు బయటకు వస్తాయి. వాడి జీవం ఎక్కడి నుంచి వచ్చింది? చనిపోయిన శరీరం. మనిషికి చావే లేదు. ఎందుకో తెలుసా? వాడు పుట్టనే లేదు.
చాలా ఇంపార్టెంట్. ఆకాశ పంచీకరణ మాత్రమే ఇంకా పూర్తయితా ఉంది. వాయు పంచీకరణకు చూడండి, ఆకాశ పంచీకరణ పూర్తయింది. వాయువు ఈ 5 పంచీకరణ విడివిడిగా చెప్పినప్పటికీ మీకు 5 కలిపి ఒకే కళలో జరిగిన సంఘటనలుగా భావించండి. ఓకేనా? ఇప్పుడు వాయు పంచీకరణ కూడా పూర్తయింది కదా. వాయువు కోసినటువంటి మిగతా సగాన్ని మిగతా నాలుగింట్లో కలపడం వల్ల సమాన, ఉదాన, ప్రాణ, అపాన వాయువులుగా ఏర్పడి మన శరీరం పరిడవిల్లుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు జరిగింది, తల్లి కడుపులో జరిగిన సంకలనాన్ని ఇప్పుడు చెప్తున్నాం. తల్లి కడుపులో జరిగినటువంటి సంకలనం ఇలా. నెక్స్ట్ ఇంకో పండు దేని కోయాలి? ఇప్పుడు ఇది కోయడం అయిపోయింది, ఇంకోటి ఏది కోయాలి? అగ్నిలో సగం అట్టే ఉంటుంది, సగం అట్టే ఉంటుంది. ఇప్పుడు కోసేదాన్ని అగ్నిలో తప్ప మిగతా నాలుగింట్లో వేయాలి. 4 ముక్కలే కదా అయింది, మిగతా నాలుగింట్లో అగ్నిలో ఒకటి ఆకాశానికి వేస్తే, ఆకాశానికి వేస్తే చెవి వినపడుతుంది. అగ్నిలో చిన్న ముక్కని ఆకాశానికి వేయడం వల్ల చెవి వినపడుతుంది, చెవి వినపడుతుంది. ఇంకొకటి ఎక్కడ కలపాలి చెప్పండి? వాయువు వేయండి. వాయువు చర్మము స్పర్శ తెలుసుకుంటది, వేయండి అమ్మ. చర్మం స్పర్శ తెలుస్తుంది కదా మనకు దీనివల్ల. నెక్స్ట్ ఆ పక్క జలం, జలం జలంలో వేయడం వల్ల నాలుకకు రుచి తెలుస్తుంది, నాలుకకు. మళ్ళీ భూమిలో చెలవడం వల్ల ముక్కులో వాసన తెలుస్తుంది, ముక్కులో వాసన తెలుస్తుంది దానివల్ల అనమాట. ఇప్పుడు అగ్ని పంచీకరణ కూడా పూర్తయింది, 3 పంచీకరణలు పూర్తయినాయి. ఇప్పుడు 4వ పంచీకరణ జలం అనేటువంటి దాన్ని మళ్ళీ 4 ముక్కలు చేశారా? జలం అనేదాన్ని 4 ముక్కలుగా కోస్తే ఏమ్మా, 4 ముక్కలుగా దేన్ని కోసామంటే జలాన్ని సగం కోసినటువంటి దాన్ని మిగతా సగాన్ని 4గా కోసాం. అక్కడ జలం ఉండేది. ఇప్పుడు వేసే ముక్క దాంట్లో వేయకూడదు, దాంట్లో వేయకూడదు. వాళ్ళకి లెక్క అంటే సరిపోయింది, మళ్ళీ లాస్ట్లో మీకు చూపిస్తా క్లియర్గా. జల పంచీకరణ అక్కడ ఒకటేసారా? ఒకటేసారు కదా. ఆకాశంలో కలవడం వల్ల శబ్దము, శబ్దము. నెక్స్ట్ వాయువుతో కలవడం వల్ల స్పర్శ. ఇక్కడ ఒకటి వాయువు స్పర్శ. తర్వాత అగ్నిలో కలవడం వల్ల కంటికి రూపం తెలుస్తుంది. అగ్ని కంటికి రూపం తెలుస్తుంది. తర్వాత లాస్ట్ భూమి, జలం వదిలేయాలి. భూమిలో కలపడం వల్ల గంధం అంటే వాసన, వాసన స్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడు? భూమిలో జలం కలవడం వల్ల. ఇంకా చివరి ఇంకోటి ఉన్నది, చివరి ఉంటుంది ఏంది? భూమి. ఆ లాస్ట్ లో ఉండేటువంటిది భూమి. దానికోసం ఎక్కడ వేయాలి మనం? మిగతా వాటికి కలుపుకోవాలి. రివర్స్, రివర్స్ అమ్మ, భూమి వదిలేసి మిగతా వాటికి వేయాలి. అక్కడే ఆకాశంలో కలవడం వల్ల, ఆకాశంలో కలవడం వల్ల ఏమైందంటే నోరు ఏర్పడింది, మాట వచ్చేసింది, మాట వచ్చేసింది. నెక్స్ట్ పక్కన వాయువులో కలపడం వల్ల చేతులు ఇచ్చిపుచ్చుకుంటాయి, చేతులు ఇచ్చిపుచ్చుకుంటాయి. అగ్నిలో కలవడం వల్ల కాలుకి నడక నేర్పుతుంది, కాళ్ళు నడవగలుగుతాయి. నెక్స్ట్ జలం పక్కనే అంతే. జలంతో కలవడం వల్ల ఏమైందంటే జననేంద్రియం ఏర్పడింది. జ్ఞానేంద్రియం కాదు, జననేంద్రియం. జననేంద్రియం అంటే పుట్టుకకు అవసరమైనటువంటి రీబర్త్, పుట్టుకకు అవసరమైనటువంటి పురుషాంగము లేక యోని, స్త్రీలకైతే యోని. కాబట్టి ఈ భూమి ఈ జలంతో కలవడం వల్ల గుహ్యము అంటాం, గుహ్యము అంటాం, గుహ్యం కాదు గుహ్యము, జననేంద్రియం, పుట్టుక స్థానం, పుట్టుక స్థానం. దీన్నే మనిషికైతే ఇట్లా యోని పురుషాంగం అని చెప్పాలి, విశ్వానికైతే ఏం చెప్పాలి? విశ్వయోని అంటారు. ఇది పురుష సూక్తంలో మీకు 100 సత్సంగాల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. విశ్వయోని అంటే పంచభూతాలు ఏర్పడడానికి కారణమైనటువంటి ఆకాశమే విశ్వయోని. యోని అంటే పుట్టుకకు కలిగినటువంటి అవకాశం, ఆకాశమే విశ్వయోని. ఇక్కడ మనిషికి ఇంకా మనకు మీకు తెలిసినట్టు మీకు తెలియంది కాదు. కాబట్టి ఈ విధంగా పంచీకరణ కలవడం వల్ల, పంచీకరణ అంటే అర్థం ఏంటంటే 5 × 5 25. ఎట్లా 5 అయినాయంటే ఇప్పుడు కోసింది 5 పండ్లే, వాళ్ళ దగ్గర ఉన్నది కూడా 5. ఇప్పుడు 5అయినా వేరే ఎక్కువ ఉన్నాయా? 5. నేను ఊరికే ఎక్స్ట్రా మీలాగా ఒక వ్యక్తి అంతే. ఇప్పుడు మీ దగ్గర ఏమ్మా ఒకే పండు ఉందా, 2-3 పండ్లు ఉన్నాయి చూడండి, ఒక పండే. కాకపోతే ఈ వాళ్లకు కోసినటువంటి సగం మాత్రం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈమె వాయువు కదా, వాయువుకు కోసినటువంటిది యథాతథంగా అట్టే ఉంటుంది. వేరే భూతాల్లో ఉండే 4 కలిసి వాయువుకు కలుస్తాయి. ఇదే విధంగా 5ంటికి 5 చిన్న ముక్కలు 5 పెద్ద ముక్కలతో కలవడం వల్ల తిరిగి 5 ఉన్నాయి. ఇక్కడ 25 ఉన్నాయి. ఎట్లొచ్చినా 25 అంటే ఇప్పుడు వేస్తే 25 ఉంటాయి. ఒక్కొక్కరి దగ్గర 5 ముక్కలు ఉన్నాయి చూడండి, ఒకటే. ఏమన్నా మీ దగ్గర 5 ముక్కలు ఉన్నాయా? అందరి దగ్గర 5 ముక్కలు ఉన్నాయి చూసుకోండి. ఒక పెద్ద ముక్క, ఒక పెద్ద ముక్క 4 చిన్న ముక్కలు కలిస్తే 5 అయిపోయినాయి. మరి 5 కలిసి 5 5 25 కలిస్తే నేను అని గుర్తెరుగుతాను. నేను ఎవరు? నేను జ్ఞాత. ఇప్పుడు మీరే చెప్పాలి సమాధానం. ఇప్పుడు 24 ఇంటిగా నాకు నేనే తయారయ్యి అబద్ధపు గుర్తుగా గుర్తెరుగుతున్నానా? నన్ను ఇంకెవరైనా చేసినారా?
నైనా నన్ను ఇంకెవరన్నా తయారు చేశారా? నేనే తయారైనానా? నేనే తయారైనాను. అమ్మ నాన్న నిమిత్త కారణమైనా. మీ పేరేం పేరు?
ప్రావీణ్య.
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 ప్రావీణ్య. అమ్మ నాన్న అనేది ప్రావీణ్య అనేటువంటి పేరుకు నిమిత్త కారణం. ప్రావీణ్యకు ప్రావీణ్య వాళ్ళ అమ్మ నాన్న ఎలా పేరు పెట్టారో ప్రావీణ్య వాళ్ళ అమ్మకు కానీ నాన్నకు కానీ కూడా అంతే అదే విధంగా వస్తుంది. This is chain of activities. ఇది మార్పులు. ఈ మార్పులంతా కూడా కళలో జరుగుతున్నవి. ఎవరి కళ? ఎవరి కళ? ఇప్పుడు చెప్పాలి ఇంతసేపు. అమ్మ ఎవరి కళ? ఒక్కరు చెప్పేశారు ఆన్సర్. ఈవిడికి ఎట్లా తెలుస్తుంది ఆన్సర్లన్నీ? ఆన్సర్లన్నీ శివలో చెప్తా మిన్ సార్ అనేది ఒక ఈ సినిమా కూడా పాట ఏదో ఉండదు. ఎట్లా తెలుసు ఆవిడకి ఆన్సర్? నాకు అర్థం కావట్లేదు. నేనేం చెప్పలేదు సార్, ఆవిడ ఆన్సర్ చెప్పేశారు. అమ్మగారు మీరు గుమ్మనండి. ఎవరి కళ? అదో ఎవరి కళ? నా కళ. ఇప్పుడు అమ్మగారు చెప్పిన ఆన్సరు కరెక్టే, అబ్బాయి చెప్పిన ఆన్సర్ కరెక్ట్, వాళ్ళు చెప్పిన ఆన్సర్. ఏమ్మా ఎవరి కళ? ఎవరు కంటున్నారో వాడి కళ. కంటున్న వాడి కళ. మీరే చెప్పమ్మా, మీరు కలగంటున్నప్పుడు అది మీ కళే గాని పక్కనోడి కళ కాదు కదా. మీ కళ అనేది నరస్వప్న. ప్రావీణ్య కంటున్నటువంటి కళ ప్రావీణ్యకు మాత్రమే సంబంధం. పక్కన ఉండే అబ్బాయి చైతన్యన, ఏం పేరు?
జయసాగి.
శేషాద్రి.
జయసాగి.
జై సాకేత్. ప్రావీణ్య కంటున్న కళ జై సాకేత్ది కాదు, జై సాకేత్ కంటున్న కళ ప్రావీణ్యాది కాదు. కానీ అందరి కళ నా కళే కదా. మీరు అందరూ కూడా నా కళ అనే చెప్తారు కదమ్మా. ఇదే మా సాంఖ్యం. సాంఖ్యం అంటే ఊరికే పద్యాలు బట్టి పట్టేది కాదు. ఇప్పుడు భద్రాద్రి రామస్వామి తీసుకుంటే 4-5 రోజులు దాన్ని చెప్పొచ్చు. అది కాదు పద్ధతి. సాంఖ్యం నా మీద తెలియాలా, అది సాంఖ్యం. మీకేం చెప్పాను మొదట? శుద్ధాత్మతత్వ విజ్ఞానం సాంఖ్యమిత్య అభిధీయతే. ఇప్పుడు ఎంత తేటగా ఉంచుడు. పంచభూతాలు మనకు తెలుస్తున్న there are 5 elements are there. ఆకాశము, వాయువు, అగ్ని, నీళ్లు, భూమి. ఈ 5 భూతాలు దేనికది సపరేట్ గా ఉంటే సృష్టి జరగదు, సృష్టి జరగదు. ఇప్పుడు ఒక బట్ట తయారవ్వాలంటే కూడా 5 భూతాలు కావాలా, అవునా? ఇప్పుడు మనం కోసి తింటున్నటువంటి, మీరు తినొచ్చు ఇప్పుడు ఇంకా, ఇప్పుడు మనం కోసి తింటున్నటువంటి పండు మీరు తినండి.
అన్న పారి పారి గురు.
ఈ పండు తయారవ్వాలంటే మనకు పంచభూతాలు కావాలి. ఒక చెట్టు మొలకెత్తి పండు అమ్మ చిన్నవి కోసుకోవాలంటే ఆ పెద్ద వంట కూడా ఏం కోసుకొస్తారు, మీరు కోసి తినొచ్చు, కథ అయిపోయింది.
అన్న పారి పారి గురు. మళ్ళా కట్టుకుని
అదే పెద్ద ముక్కలు అంటే దీంట్లో పెట్టేయండి, మళ్ళీ కోసిస్తారట మీకు తినేదండి. అయితే ఇది ఎలా ఏర్పడుతుంది? ఇది స్తబకము అంటాం దాన్ని.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.